ఈరోజు మియాపూర్లో సైంటిఫిక్ వాస్తు చూడడానికి రావడం జరిగింది. ఇప్పుడు మనము ముందుగా ఈ ఇంట్లో సెంటర్ పాయింట్ ఎక్కడ ఉందనేది దీంతో ఐడెంటిఫై చేస్తాను. సెంటర్ పాయింట్ని ఐడెంటిఫై చేశాము. ఈ ఇంట్లోకి కాస్మిక్ ఎనర్జీస్ అనేది ఎంట్రన్స్లో కూడా మనము చూడొచ్చు. అంటే ఎంట్రన్స్లో నుంచి మనం ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీ శాంపుల్స్ పెట్టినప్పుడు అది లోపలికి చూపిస్తే ఆ ఎనర్జీ వస్తున్నట్లుగా మనము గుర్తిస్తున్నాం. దీంట్లో బయటికి చూ స్కానర్ బయటికి చూపిస్తే ఆ ఎనర్జీ రావడం లేదని మనం ఐడెంటిఫై చేస్తాము. ఒకవేళ రానటువంటి ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వచ్చేటట్లుగా మన యంత్రాలు పెట్టేసి వాటికి రెమెడీ ఇస్తాను. ఇప్పుడు ముందుగా చూడండి, ఇక్కడ స్టార్ట్ చేశాను. ఇవి పన్నెండు రకాల కాస్మిక్ ఎనర్జీస్ ఉంటాయి. ఇదిగో ఈ ఎనర్జీ వస్తుంది, లోపల చూపిస్తుంది కాబట్టి. తర్వాత సెకండ్ ఎనర్జీ వస్తుంది, థర్డ్ ఎనర్జీ వస్తుంది, ఫోర్త్ వన్ వస్తుంది, ఫిఫ్త్ ఎనర్జీ ఇది రావట్లేదు. ఆ బుక్లో వన్ టు ట్వెల్వ్ ఉన్నాయి కదా, ఆ ట్వెల్వ్లో ఫిఫ్త్ ఎనర్జీ దగ్గర ఇంటూ పెట్టండి. ఫిఫ్త్ వన్ దగ్గర ఫిఫ్త్ వన్ ఎనర్జీ రావడం లేదు. సిక్స్త్ ఎనర్జీ వస్తుంది, సెవెంత్ వన్ వస్తుంది ఎనర్జీ, ఎయిత్ వన్ కాస్మిక్ ఎనర్జీ వస్తుంది ఇంట్లోకి. నైన్త్ వన్ కాస్మిక్ ఎనర్జీ రావడం లేదు. టెన్త్ వన్ కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. లెవెన్త్ వన్ కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. లాస్ట్ వన్ ట్వెల్త్ వన్ వస్తుంది.